డ్రగ్స్ మాఫియా కూటమి ప్రభుత్వంలో విచ్చలవిడిగా చెలరేగిపోవడం, ఈరోజు ప్రజలకి రక్షణ లేకుండా ప్రజల మీద దాడులు, అనేక రకాలైనటువంటి హత్యలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇటీవల nellore జిల్లాకు సంబంధించి ఒక సామాజిక ఉద్యమకారుడు ప్రజలలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ రూపుమాపాలన్నటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి తానున్నటువంటి కాలనీని సంస్కరించుకోవాలనేటువంటి ఆలోచనతో పెంచలయ్య అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం, దాని మీద చెడు అలవాట్లు, దుర్వ్యసనాల మీద అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలని ఆయన అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొంతమంది అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులకి అతని ప్రవర్తన కంటగింపుగా మారడం, దానితో పెంచలేని హత్య చేయడం జరిగింది. దురదృష్టం, పెంచలే ఏదైతే ఈ మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, గంజాయి మీద పోరాటం చేస్తున్నాడో, మాదక ద్రవ్యాలు, గంజాయి, డ్రగ్స్ అమ్మకాలు చేస్తున్నటువంటి ఆ కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులే ఈరోజు ఈ దాడిలో పాల్గొని దాడికి పురుగొల్పి ఆయన్ని హత్య చేయడం జరిగింది. అంటే మా వ్యాపార లావాదేవీలకి మీరు అడ్డముంటే మేము ఎవరినైనా సరే నిర్మూలిస్తాము అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తించారనేటువంటి దానికన్నా ఈ కూటమి ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్ విసిరారు. చంద్రబాబు నాయుడు దాదాపుగా 18 నెలలు అధికారంలోకి వచ్చి ఈ 18 నెలలలో నువ్వు ఎటువంటి కార్యకలాపాలు చేపట్టావు, ఏ విధంగా దీన్ని అరికట్టడానికి పథకాలు రచించావు, ఏ విధంగా దీన్ని రూపుమాపాలనేటువంటి ఆలోచన చేసావు అనేటువంటిది మాని అధికారంలోకి రాగానే డాంబికాలు పలికి 100 రోజుల్లోనే నేను నిర్మూలించేస్తాను, డ్రగ్స్ రహిత ఆంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దుతాను అని చెప్పి ఆయన ఆకాశాన్ని అంటేటువంటి విధంగా ప్రకటనలు చేయడం జరిగింది. ఈరోజు 550 రోజులు పైచిలుకు నువ్వు అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు డ్రగ్స్ని రూపుమాపడం చేతగాక, దానిని అడ్డుకోలేక, నీ కింద ఉన్నటువంటి మీ శాసనసభ్యులే వాటిని ప్రోత్సహిస్తూ ఆ విధంగా వాళ్ళు దానిని ముందుకు తీసుకువెళ్తూ ఉంటే వాళ్ళకి వాళ్ళ ఒక అండదండలు అందిస్తుంటే, నిన్న సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి పెంచలయ్య హత్య పట్ల ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా వ్యవహరించాలనేటువంటి కనీస పరిజ్ఞానం కూడా లేకుండా దానిని రాజకీయాలకు వాడుకుని ఉంగుటూరులో జరిగినటువంటి కార్యక్రమంలో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే తప్పు అన్నట్టుగా ఆయన మాట్లాడినటువంటి మాటలు ఆయన దివాలా కోరుతనానికి, దిగజారుతనానికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయ్యా, ఈ విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి ప్రకటన ప్రకారం వాళ్ళు కూడా పాల్గొంటున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మీరు చేసినటువంటి నిర్వాహకం ఏంటి? పోలీసులను అడ్డుపెట్టి ఎక్కడైతే ర్యాలీలు జరుగుతున్నా ప్రశాంతంగా జరిగినా సరే మాకు ట్రాఫిక్ అడ్డమన్నారు, ఇంకొక దగ్గర అయితే జరగడానికి లేదు మరిపాట లాంటి దగ్గర అడ్డుకున్నారు. మీ ఉద్దేశ్యం, మీ రెండు కాళ్ళ సిద్ధాంతం ఆ రోజుకు ఆ రోజు మన మీద పడకూడదు, ఈ మరక పడకుండా ఉండాలి అని అంటే మనం టీడీపీకి సంబంధించినటువంటి మనం దానికి మద్దతు ఇస్తామని చెప్పేస్తే అయ్యో టీడీపీ అంటే మీరే చేసి మీరే చేయించి మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు పాల్పడుతుంటే మీరే మళ్ళీ మద్దతు పలికి మళ్ళీ ఈరోజు ఉపసంహరించుకుని ఎవరైతే పెంచలే హత్యకు సంబంధించినటువంటి వాళ్ళ మీద నిరసనగా వాళ్ళని శిక్షించాలి అని చెప్పి చేసేటువంటి కార్యక్రమాలకి ఈరోజు మీరు అడ్డంకిగా మారారు అంటే ఇది ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం కాదా? మీకు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక, నిర్దిష్టమైనటువంటి ఆలోచన, నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ ఉందా అనేటువంటిది ఆలోచన చేయండి. ముందేమో చెప్పారు, ఆ తర్వాత ఆలోచన చేశారు, ఇది చేస్తే మళ్ళా ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది. మేము విమర్శించాం. ఒక పార్టీ, రూలింగ్ పార్టీ, అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏదైనా కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం తప్ప రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రభుత్వ విధానాల మీదనే బంద్ చేయడం ఏమిటి అన్నాం. ఆ రోజు ప్రకటించారు. ఆ తర్వాత తెలుసుకున్నారు. దానికి సంబంధించిన అంతా స్పోలింగ్ ఎక్కడ పట్టినా సరే టీడీపీ వాళ్ళు వెళ్ళి నేరుగా వాళ్ళు ఇల్లు కూలగొట్టారు. అంటే మీరు అష్ట కష్టాలు పడుతున్నారు. మీ మీద పడ్డటువంటి నిందని కడుక్కోవడానికి, ఆ బురదను కడుక్కోవడానికి, ఆ నిందని తుడిచివేయడానికి అనేక రకాలైనటువంటి అష్ట కష్టాలు పడుతున్నారు. కాబట్టి మేము మీకు ఒకటే చెబుతున్నాం, చంద్రబాబు ఇప్పటికైనా సరే పాలన చేత కాకపోతే పాలన పగ్గాలు వేరే వాళ్ళకి అప్పచెప్పండి, పాలన పగ్గాలు విడిచిపెట్టి వెళ్ళిపోండి తప్ప మీరు నేను పరిపాలిస్తా, నేను అసమర్థుణ్ణి, నేను చేతకానిటువంటి వాడిని, నువ్వేమో చెప్తున్నా చాలా అనుభవం ఉన్నటువంటి వాడిని, అనుభవం ఉన్నటువంటి వాడు చెప్పవలసిన మాట, ప్రజలకు ఇవ్వాల్సినటువంటి భరోసా, ఇది జరగనివ్వను, నేను దీన్ని అణిచివేస్తాను కుపాదంతా అనేటువంటి మాట నువ్వు మాట్లాడలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 18 నెలల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ప్రజలు అప్పచెప్తే ప్రభుత్వాన్ని పరిపాలన మీరు చేయండి అంటే మీకు చేతకాక చేయడము, వీటిని నిర్మూలించలేక మీకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల భాగస్వాములు ఇటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ప్రోత్సహిస్తూ ఉంటే మీరు కిమ్మనకుండా వాటికి సంబంధించినటువంటి దాంట్లో ఇది ప్రభుత్వ వైఫల్యం అని స్పష్టంగా ప్రజలు అర్థం చేసుకుంటుంటే దానిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టివేసి పబ్బం గడుపుకోవాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి దురాలోచన ఏదైతే ఉందో అది సరికాదు అనేటువంటిది ఈ సందర్భంగా మీకు స్పష్టం చేస్తున్నాం. కాబట్టి ప్రజలు ఎంత బాధపడుతున్నారంటే nellore జిల్లా చరిత్రలో పుట్టెరిగిన తర్వాత ఎన్నడూ కూడా ఈ స్థాయిలో ఎంతమంది హత్యకు పాల్పడినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు పేపర్ చూడాలంటేనే భయం వేస్తుంది, ఎవరు చనిపోయారని చెప్పి. సోషల్ మీడియాలో చూడాలంటేనే, అంటే హత్య అనేటువంటిది ఓ సాధారణంగా ఈరోజు తుఫాన్ వచ్చి వర్షం వచ్చిందని మనం ఏ విధంగా అయితే మాట్లాడుకుంటామో ఆ విధంగా హత్య అనేటువంటిది చాలా సునాయాసంగా సులభంగా ఈరోజు nellore జిల్లాలో జరిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా హత్యలు, ఏదన్నా గతంలో ఒక హత్య జరిగితే పెద్ద విషయంగా భావించేటువంటి వాళ్ళం, దాని మీద సమగ్రంగా విశ్లేషించేవాళ్ళం, అటువంటి జరగకుండా చర్యలు తీసుకునేటువంటి వాళ్ళం. జరిగినటువంటి వాడి మీద జగన్మోహన్ రెడ్డి గారు తన మన అని చూడకుండా ఏ స్థాయిలో ఉన్నా తప్పు చేసినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పిన ఆలోచన చేసినటువంటి వ్యక్తిత్వం ఈరోజు అది మీ దగ్గర లేదు కాబట్టి, దానికి భిన్నంగా మీరు వ్యవహరిస్తున్నారు కాబట్టి, పొలిటికల్ గవర్నెన్స్ అని చంద్రబాబు మాట్లాడుతున్నాడు కాబట్టి, మా వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా మేము రక్షించుకోవాలనేటువంటి ఆలోచనలో ఉన్నాడు కాబట్టి, ఈరోజు వాళ్ళు మీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఈ రౌడీ షీటర్ల మీద ఆధారపడి పనిచేయాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది కాబట్టి, మీరు పోలీసులు రౌడీ షీటర్ల మీద ఏర్పడి పరిపాలన నడుపుతున్నారు కాబట్టి, ప్రభుత్వం నడుపుతున్నారు కాబట్టి, వాళ్ళు ఎక్కడైనటువంటి ధైర్యంతో ఈరోజు విచ్చలవిడిగా వ్యవహరించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రశాంతమైనటువంటి nellore జిల్లాలో ఈరోజు ఇంత దారుణమైనటువంటి సంఘటనలు ఎక్కడా చూసుకోలేదు, రాష్ట్రంలో జరగలేదు, nellore జిల్లాలో గతంలో జరగలేదు. ఈరోజు కూడా ఆంధ్ర రాష్ట్రం అంటేనే హత్యలతో అట్టుడికిపోతుంది. ఒక పక్కేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల మీద ఈరోజు హత్యలు, దాడులు రకరకాలైనటువంటివి చేస్తున్నారు. వాళ్ళ పొలాలు పెరుక్కోవడం, వాళ్ళ ఇళ్ల దండించడం, వాళ్ళ ఇళ్ళు కూల్చడం, రకరకాలైనటువంటి అరాచక కార్యక్రమాలు, అనైతిక కార్యక్రమాలకు పూనుకుంటున్నారు. దానితో పాటు సమాజంలో రక్షణ ఈరోజు కరువయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు పాపం విద్యార్థుల జీవితాలు, మీరు ఈ డ్రగ్ మాఫియా విస్తరించినందువల్ల విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఉజ్వల భవిష్యత్తు ఉన్నటువంటి విద్యార్థుల పాపం ఈరోజు ఈ డ్రగ్స్ బారిన పడి అర్ధాంతరంగా వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళకి ఎదగాల్సినటువంటి పరిస్థితిని ఈరోజు తల్లిదండ్రుల ఆశలు ఆశయాల మీద నీళ్లు చల్లుతున్నారు. పాపం విద్యార్థుల తల్లిదండ్రులు అయితే పిల్లల్ని స్కూల్లో చేర్పించాలి, కాలేజీలో చేర్పించాలంటేనే నేరుగా కాలేజీ దగ్గర డ్రగ్స్ అమ్మకాలు ఉన్నాయి, దాన్ని మీరు పట్టుకునేటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి ఆ పరిస్థితి ఈరోజు దాపురించింది. కాబట్టే విద్యార్థుల తల్లిదండ్రులు ఎక్కడ లేనటువంటి ఆందోళనకి, ఆవేదనకి గురవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు రాజకీయాలు చేయడం మాని, నేను మీకు హితవు చెప్పేది, పోలీసు వ్యవస్థని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో లేదా మిమ్మల్ని ప్రశ్నించే వారి మీదనో లేదా మిమ్మల్ని సంబంధించినటువంటి విమర్శించే వారి మీదనో, మీ మీద విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వ విధానాలను ఎండగడుతునే వాళ్ళ మీదనో, వాళ్ళ మీద లేదా మీకు గతంలో కక్ష ఉంటే ఆ కక్ష సాధింపులో భాగంగా ఈరోజు పోలీసుని మీరు ఉపయోగించి వాళ్ళని పురమాయించి వాళ్ళ మీద కేసులు పెట్టించి ఉన్నటువంటి వ్యవస్థను మొత్తం మీ చెప్పు చేతల్లో పెట్టుకుని వాళ్ళు ఉన్నది మా యొక్క ఆదేశాలు జారీ చేసి మేము చెప్పినటువంటి విధంగా నడవడానికి తప్ప పోలీసు స్వతంత్రంగా వ్యవహరించేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి సంకేతాలు ఇప్పటికే ఇచ్చారు. జరిగేటువంటి కార్యక్రమాలు అన్నీ అదే విధంగా ఉన్నాయి. ఉన్నటువంటి పోలీసు ఎక్కడికి వెళ్ళిందంటే అలా ఆయన్ని జైలుకి తీసుకెళ్ళడానికి, ఈయన్ని పట్టుకురావడానికి, ఆయన తీసుకురావడానికి, ఆయన మీద ఏం కేసులు పెట్టాలని చెప్పి పాపం nellore లో పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో అయితే ఏమి కార్యకలాపాలు లేవు. పొద్దున నిద్ర లేచినట్టు నుంచి రాత్రి వరకు లిస్టు రాయడం, వాళ్ళ మీద ఏమేం కేసులు పెట్టాలి, ఏ విధంగా కేసులు పెట్టాలి, ఎన్ని రోజులు జైల్లో పెట్టాలి, ఇదే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి పోలీసు వ్యవస్థని మీరు మీ యొక్క ఆలోచన విధానాలకు అనుగుణంగా కక్ష సాధింపులకి, అరాచకాలు సృష్టించడానికి ఉపయోగించుకోవడం ఏ రోజైతే ప్రారంభించారో పోలీసు వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. కాబట్టి నేను పోలీసులను కోరుకునేది, ఈ వ్యవస్థ ఈ ప్రభుత్వ హయాంలో మీకు మాయని మచ్చగా మారుతుందనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. నేనేదో ఎస్పీ గారు కొంతమందికి కోటింగ్ ఇచ్చి కొంతమందిని నడిపించారు. మాకు కొంతమంది చెప్తున్నారు, అయ్యా వీళ్ళు కొంతమందిని తీసుకెళ్లారు, కొంతమందిని నడిపించారు, కానీ తెలుగుదేశానికి సంబంధించినటువంటి రౌడీ షీటర్లు కరడు కట్టినటువంటి వ్యక్తులకు మినహాయింపు ఇచ్చారు అని చెప్పి. అది వాస్తవం అయితే, అదే నిజమైతే మాకు వచ్చినటువంటి సమాచారం మేము మీకు తెలియజేస్తున్నాం. దయచేసి మీరు ఇంకా అటువంటి పొరపాట్లు చేయకండి. ఈ సమాజంలో మీరు ఒక సంకేతం ఇవ్వాలి అనుకుంటే తన మన అనేటువంటిది లేకుండా ఎవడు రౌడీ షీటర్ ఉన్నా, ఎవడి మీద సస్పెక్టెడ్ షీట్ ఉన్నా, గతంలో రౌడీ షీట్లన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో కొన్ని మూసేశారు, కొన్ని సస్పెక్టెడ్ షీట్లు ఉంటే మూయించేశారు, బలవంతంగా మీ సీఐలకు చెప్పి మీ సీఐలు మూసేశారు. వాటన్నిటిని కూడా ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రౌడీ షీట్లు మూసేశారో వాటిని మరలా విచారించండి. విచారించి వాళ్ళు నేరాలకు పాల్పడలేదు అంటే సరే, కానీ వాళ్ళు తిరిగి నేరాలకు పాల్పడుతున్నారు అంటే వాటిని తిరిగి ఓపెన్ చేసి తన మన అనేటువంటి వ్యత్యాసం లేకుండా ఏ విధంగా అయితే ఎవడు ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అయినా ఈ సమాజంలో ప్రజల భద్రతకు ముప్పు వాటిల్లేటువంటి విధంగా కానీ, ప్రజల హక్కులకు భంగం కలిగేటువంటి విధంగా కానీ వ్యవహరించినా ప్రవర్తించినా వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి విధంగా పోలీసు వ్యవస్థ తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు పోలీసు వ్యవస్థ ప్రభుత్వ చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఈరోజు ఆ వ్యవస్థ మసకబారింది, ఆ వ్యవస్థ మీద మాయనటువంటి మచ్చ ఏర్పడింది. చివరికి పోలీసులే, ప్రజలను రక్షించాల్సినటువంటి పోలీసులే ఆత్మరక్షణలో పడి మీ మీద దాడి చేసి మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించేటువంటి పరిస్థితులు nellore జిల్లాలో ఏర్పడ్డాయంటే మీరు ఒక్కసారి పునరాలోచించుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. అంటే ఒక పోలీసు వ్యవస్థ ప్రజలను ఈరోజు పోలీసు వ్యవస్థను చూసి భయపడతారు, సంఘ విద్రోహ శక్తులు వెళ్ళిపోతారు. సంఘ విద్రోహ శక్తులు ఒక వ్యక్తిని హత్య చేసి మిమ్మల్ని మీరు చట్ట పరిధిలో వాళ్ళని శిక్షించడానికి, పట్టుకోవడానికి, విచారించడానికి వెళ్తే మీ మీదనే దాడులకు పూనుకున్నారు అంటే ఈ సమాజానికి పోలీసు వ్యవస్థ ఎటువంటి రక్షణ కల్పించగలదు? కాబట్టి మీరు ఎప్పటికైనా స్పష్టంగా దీనికి అధికార పార్టీ ఆగడాలు ఈరోజు జరుగుతున్నాయి, ప్రజలకు సమాజానికి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం మీద ఆధారపడి మీ ప్రతిష్టను మరింత దిగజార్చుకుంటారా, లేదు అనుకుంటే ఈ ప్రతిష్టను మసకబారకుండా ఉండాలి అంటే మనం వైదొలిగినా పర్వాలే, మనకు బదిలీలు వచ్చినా పర్వాలే, మనల్ని ఏదన్నా మాట్లాడినా పర్వాలే, మనల్ని ఏదన్నా ఇబ్బందులు పెట్టినా పర్వాలే, ఈ ప్రభుత్వం మన హయాంలో ఈ పోలీసు వ్యవస్థ మసకబారకూడదు అనేటువంటి నిర్ణయంతో వ్యవహరిస్తారనేటువంటిది పోలీసుల యొక్క వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకుని ప్రవర్తించాల్సినటువంటి విషయం ఇది ఆందోళన కలిగిస్తుంది. తప్పనిసరిగా పోలీసు వ్యవస్థలో మార్పులు రావాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసు వ్యవస్థ అనేటువంటిది పటిష్టంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, 100కి 100 పాళ్ళు ఎవరు చెప్పినా, ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఏ పార్టీలో ఉన్నారని చెప్పి ఎవరికి వాళ్ళు చెప్పినా మేము స్పష్టంగా చెబుతున్నాం, పార్టీ తెలుగుదేశం పార్టీ అండతో కూటమి ప్రభుత్వం మనకి ఉంది కదా అనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఆ అరవ కామాక్షి అనేటువంటి వ్యక్తి, ఆ మహిళ ఈరోజు పాపం పెంచలే అనేటువంటి ఆ వ్యక్తిని చంపి ఆ కుటుంబానికి తీరని ద్రోహం చేశారు. ఆమెతో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు రౌడీ షీటర్లు, తెలుగుదేశం పార్టీలో అంటకాగినటువంటి వాళ్ళు, వాళ్ళు ముద్దాయిలుగా ఉన్నటువంటి వాళ్ళు చివరికి పోలీసుల మీద కూడా దాడి చేసి దౌర్జన్యం చేసేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. పోలీసులు ఆత్మరక్షణ కోసం కాల్పులు జరుపుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రాజకీయాలతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాజకీయాలతో పబ్బం గడపడం, మా తప్పు లేదన్నట్టుగా మీరు బుకాయించడం కాకుండా 18 నెలల అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మీ హయాంలో జరిగినటువంటి ఈ తప్పుని మీరు ఏ విధంగా దీనిని అరికట్టాలి తప్పును అనేటువంటి విధంగా ఆలోచన చేసి ఈ డ్రగ్స్ మాఫియాని అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. లేని పక్షంలో ఈరోజు ప్రజలు ఏ విధంగా అయితే అమ్మేటువంటి వాళ్ళు ఇళ్లు కూల్చివేశారో రాబోయేటువంటి రోజుల్లో శాంతి భద్రతలు అనేటువంటివి ప్రజల చేతుల్లోకి వెళ్ళిపోతాయి. ప్రజల చేతుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత శాంతి భద్రతలకు పెను ప్రమాదం ఏర్పడుతుంది. దానికి ప్రభుత్వం, పోలీసు బాధ్యత వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి పాపం అమాయకుడైనటువంటి ఈ సమాజ హితం కోరి సమాజ శ్రేయస్సు కోసం పనిచేసినటువంటి కామ్రేడ్ పెంచలయ్య హత్యని ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి అన్ని విధాలా కూడా అండదండగా నిలుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.